వద్ద రోజు బీసీలకు మనవి చేస్తున్నా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు అనేక విన్నపాలు వచ్చాయి ఒక మహావీరుడు వడ్డ సంఘం నాయకులు అనేక సంఘంలో కలిసి రాజకీయంగా వంటే బోగ ప్రభుత్వ అధికారికంగా ప్రకటించాలనే విన్నపాల భాగంలోనే రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఎన్టీఏ ప్రభుత్వం చాలా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశమే రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అనేక మంది బీసీలకు బోయలు కాని వాల్మీకులు కాని వండర్లు కానీ మరి వీవర్స్ కానీ రాజకీయ అనేక పదవులు చైతన్యం తీసుకురావడం జరిగింది ఈ రోజు అదే భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం వడ్డర్లకు మహావీరుడైన పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పదిహేడులో ఆయన సిపాయి తిరుపాటు కింద ముందే మరి ఉయ్యాల వారి నరసింహారెడ్డి గారి అండల ఆయన స్కూకితోనూ తిరుగుబాటు చేసి ఆనాడు మన తెలుగు ప్రజలు మన రైతులు మనం మన వాళ్ళ ఇబ్బందుల్ని నిరోజితంగా పోరాడి మరి చరిత్రలో నిలబడ్డాడు మనం అందరూ కూడా ఇలాంటి చరిత్ర పురుషులు మనం మన పిల్లలకు కానీ బావి తరాలకు కానీ తెలియాలంటే ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం

తెలిసిందిగా కలెక్టర్ గారికి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా నేను మీ అందరికీ ఒకటే చెప్పేది మనము గుర్తించే వాళ్ళు మనము క్షేమంగా కోరే వాళ్ళు మన అభివృద్ధిని కోరే వాళ్ళు ఎవరున్నారో ఆ నాయకత్వం ఎంత మనం కూడా ఉండాల్సిన అవసరత అవసరం ఎంత ఉందని ఈ సమయంలో తెలియజేస్తున్నాను మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అలాగే ఆర్టీసీ తరపున ఒక్క రూపాయి ఛార్జీ పెంచుకున్న చాలా ప్రాంతాల కూడా సంక్రాంతిందే ఈసీ జోన్ రెండు వేల మూడు వందల ఇరవై ఏడు బస్సులు మదరాస్ మరి బెంగళూరు హైదరాబాద్ విజయవాడ దూర ప్రాంతాల నుంచి మన బంధువులు మనసు మన వాళ్ళు వచ్చేదాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది సద్ధనం చేసుకుని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా యంత్రాంగానికి జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ